ఉంది దేవరా మూడో సాంగ్ ఎలా అనిపించింది?
చాలా అంటే చాలా బాగుందన్న. అసలు అదే అసలు ఒకటి చెప్పాలంటే ఆ సాంగ్ చూడాలా డ్యాన్స్ చూడాలని అర్థం కావట్లేదు. అంటే సాంగ్ చూస్తుంటే డ్యాన్స్ మిస్ అయిపోతాను, డ్యాన్స్ చూస్తుంటే సాంగ్ మిస్ అయిపోతాను అంత పిచ్చిగా ఉంది ఈ సాంగ్. అంటే అసలు మామూలుగా అంటే మామూలుగా మాస్ అన్న ఫుల్ మిల్స్ ఉన్నాయి అసలు సాంగ్లో.
సాంగ్లో ఏం నచ్చింది?
అంటే ఇండియాలో ఉన్న ఫుడ్స్ మొత్తం తీసుకొచ్చి ఒకసారి పెట్టి తినండి రా అన్నట్టుగా ఉంది. ఏది తినాలో అర్థం కావట్లా. అన్న స్టెప్స్ చూడాలా లేదంటే సాంగ్ వినాలా? అసలు మాస్ అంటే అసలు వేరే లెవెల్ మాస్ ఉంది. ఓర మాస్ అనే ఒక డైలాగ్ ఉంది చూసారా అల్లు అర్జున్ గారి. సో దానికి ఇది ఈ సాంగ్ బాగా సెట్ అయింది అనిపిస్తుంది.
కొంతమంది ఇంతకుముందు వచ్చిన రెండు సాంగ్స్తో కంపేర్ చేసి ఇది కొంచెం తగ్గింది అంటున్నారు. దూకే ధైర్యమే జాగ్రత్త, మొన్న వచ్చిన చుట్టమల్లే ఈ రేంజ్లో లేదంటున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు?
భయ్య సాంగ్ వచ్చిన కొంతసేపట్లో ఎవరికీ తెలియదు. చుట్టమల్లి సాంగ్ వచ్చిన తర్వాత అనుకున్నారు ఏంటంటే ఇది అంత హిట్ అవ్వదు అంత అదే అని చెప్పేసి అన్నారు. ఒక 2 రోజులు చూడంగానే మూడో రోజుకి అది ఏమో చూస్తే 100 మిలియన్ వెళ్ళిపోయింది 4 డేస్లో. వన్ ఆఫ్ the ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు కూడా. 25 మిలియన్స్ వెళ్ళిందంటే సో చూడండి ఏ రేంజ్లో ఉందో. సో అసలు దేవరా నుంచి చిన్న గ్లిమ్స్ వచ్చినా కూడా వైరల్ అయిపోతుంది. ఎవరో టెన్షన్ పడాల్సిన పని లేదు. అసలు అది బ్లాక్ బాస్టర్, సినిమా బ్లాక్ బాస్టర్ అని ముందే తెలుసు. ఇంకోటి ఏంటంటే సాంగ్ వైరల్ అయిపోవడం పక్కా. ఈ సాంగ్
ఎన్టీఆర్ అన్న డ్యాన్స్ చూస్తుంటే వింటేజ్ ఎన్టీఆర్ అన్న బ్యాకా మన అప్పట్లో యమదొంగ, ఆది, సింహాద్రి
లేదు ఒకసారి చూస్తుంటే ఎన్నిటికైనా కొత్త ఎన్టీఆర్ గారిని చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఒకప్పుడు అంటే మనం లావుకున్నా సరే అప్పుడు డ్యాన్సులు చాలా బాగా అనిపించాయి. అంటే ఒకప్పుడు పాస్ట్లో చూసుకుంటే ఆ ఎన్టీఆర్ గారు కనిపించారు, అది యంగర్ లుక్లో. అది కూడా అప్పుడు ఎన్టీఆర్ సన్నగా ఉంటే ఎలా చేస్తారు అంత అలా అనిపించింది అనమాట. అసలు మామూలుగా లేదు, అసలు చించేసాడు అన్నయ్య అయితే. ఆ డ్యాన్స్ ఒక్కో స్టెప్ చూస్తుంటే ఆ మెలికలు తిరగడమేమో కానీ అసలు అన్ని మెలికలు ఎలా వచ్చినాయి
శ్రీదేవి కూతురు వణుకుతుందా డ్యాన్స్కి?
అసలు ఎప్పటి వరకు అన్నతో మ్యాచ్ చేయగలిగిన డ్యాన్సులు ఎవరు లేరు. మనకు తెలిసి తమన్నా గారు బాగా చేస్తారని మనం ఒక టాక్ ఉంది. తమన్నా గారే అమ్మో ఎన్టీఆర్ గారికి దన్నోరా బాబు అని పెట్టింది. సో అలా ఉన్నప్పుడు ఇప్పుడు మన శ్రీదేవి కూతురు గారు వెనక దండం పెడతారనిపిస్తుంది.
దేవరా రిలీజ్ అయితే ఎన్ని కోట్ల కలెక్షన్ అవుతుంది?
నాకు ఇన్ని కొలెక్షన్లు అని కాదు కానీ దేవరా వస్తే మాత్రం మేము ఇట్ట అంటాం ఫ్యాన్స్. అది దేవరా వచ్చిన తర్వాత ఇలా అనుకోవడమే. అది ఇన్ని కలెక్షన్లు అన్ని కలెక్షన్లు వద్దు, మా ఎన్టీఆర్ గారు హిట్ కొడతారు, మా ఫ్యాన్స్ అంతా ఇలా అంటారు అంతే.
ఎన్టీఆర్ అన్న డిసప్పాయింట్ చేయరంటారు? అంటే కొరటాల శివ లాస్ట్ టైం ఆచార్య డిసప్పాయింట్ చేశారు,
అదంతా ఒకప్పుడు భయ్యా, ఇప్పుడు అలా ఏం ట్రెండింగ్ లేదు. ఆయన పాన్ వరల్డ్ స్టార్, ఇప్పుడు పాన్ ఇండియా కూడా కాదు, పాన్ వరల్డ్. ఆయన జపాన్లో క్రేజ్ చూసుకుంటే వేరే వేరే రేంజ్లో ఉంది. మొన్న కూడా చూసుకుంటే ఒక గ్లిమ్స్కి అక్కడ సెలబ్రేట్ చేసుకుంటే బర్త్డే కానీ ఏదైనా అంటే మా అన్న ఎప్పుడైనా దయాగురు అంటే ఇప్పుడున్న బడ్జెట్లో ఆయన ప్రకారం ఆయన కొన్ని రూపాయలు ఇవ్వడం చాలా ఎక్కువ అమౌంట్.
కోటి రూపాయలు ఇచ్చాడు కానీ నిన్న.
ఇప్పుడు ఆ సిచ్యువేషన్ ఆయన ఇంకా చాలా గొప్ప మనిషి అనుకోవాలి. ఆయనకి ఎప్పుడు ఉన్నది ఇదే కాదు, చాలా చాలా మంచి పనులు చేస్తారు. ఆయన బర్త్డే వస్తే మిగతా వాళ్ళందరూ ఏదైతే చేస్తారు కానీ కేకులు కొట్టి మాలాంటి ఫ్యాన్స్ అందరూ అన్నదానాలు చేస్తారు. అన్నదానాలు ఇచ్చి సాంగ్ అయితే వేరే లెవెల్ అన్న.
సో ఫైనల్గా సాంగ్ ఎలా ఉందన్న?
సాంగ్ అయితే మీరు ఎవరైనా చెప్తున్నా ట్రోల్ చేసుకునే వాళ్ళకైతే నాకు తెలిసి అయితే వాళ్ళకి మిగతా ఫ్యాన్స్ నేను చెప్పలేను, రావట్లేదు దింపుతారు మా వాళ్ళు. సాంగ్ అయితే మీరు ట్రోల్ చేసుకున్నా సరే అది వైరల్ అవుతుంది. సో దాని మీద మీకు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
లాస్ట్ టైం వేరే సాంగ్తో పోల్చారు కదా, ఈసారి కూడా ఏమైనా పోల్తారంటావా?
పోలుస్తారు, పోల్చకుండా ఏముండరు. సో పోలుస్తారు, పోల్చినా సరే అది వైరల్ అవ్వడం పక్కా. ఎంత పోల్చుకున్నా అదిగో ఏంటంటే ఒకరిని ఒక బాలు అనేది ఉంటుంది సార్, కింద వేస్తే పైకి లేసిద్ది. సో అది టైప్ అనమాట, కింద వేసిన కొద్దీ పైకి లేస్తూనే ఉంటాడు.
Thank you అన్న.